అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారికి అతిపెద్ద లాటరీ తగలబోతుంది. దేవుడి అనుగ్రహంతో 500 కోట్లకు అధిపతులు కాబోతున్నారు. అయితే ముఖ్యంగా ధనుసు రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే ఏ విధంగా అతిపెద్ద లాటరీ వీరికి తగలబోతుంది, ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఎటువంటి ఆర్థిక పురోగతిని వారు పొందబోతున్నారు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ముందుగా ఈ ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లయితే బంధాలకు అనుబంధాలకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే కనుక వారు చేసిన సహాయాన్ని జీవితాంతం గుర్తుంచుకుంటారు. అలాగే ధనుసు రాశి వారిలో ఇతరులపై ప్రేమ, అభిమానం అనేవి కూడా అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే మొదలు పెడతారు. తొందరపాటుతనం అనేది వీరిలో మచ్చుకైనా కనిపించదు. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వాటి వలన మీకు మేలు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరు కోరుకునే వ్యక్తికి కూడా మేలు జరగాలని కోరుకుంటారు. అంటే శత్రువులను కూడా ప్రేమించే గుణం ఈ ధనుసు రాశి వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ధనుసు రాశి వారు ప్రేమకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. స్నేహితుల కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సహాయం చేయడం మాత్రమే కాదు, వారిని కష్టాల ఊబిలో నుంచి బయటపడివేయటానికి మీ శక్తికి మించిన సహాయాలు కూడా చేస్తూ ఉంటారు. చేయూతను అందించి వారిని ఉన్నత స్థాయిలో నిలబెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే వీరి పక్కన ఉన్నవారు, వీరితో పాటు పనిచేస్తున్నవారు, అలాగే సన్నిహితులు వీరికంటే పైకి ఎదుగుతుంటే చూసి సంతోషపడతారు. అంతే తప్ప ఎప్పుడూ కూడా కుళ్ళుకోవటం, అసూయపడటం అనేది ఈ ధనుసు రాశి వ్యక్తులకి చేతకాని పనే అనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ ధనుసు రాశి వారిలో ఉన్నటువంటి మంచి మనస్తత్వం కారణంగా ఇప్పుడు మాత్రం మీ జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలు కనిపించబోతున్నాయి. దీనికి కారణం ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం. ఆ పరమశివుడి అనుగ్రహంతో మీ జీవితంలో మీరు అత్యద్భుతమైన ఫలితాలైతే ఖచ్చితంగా పొందుకుంటారు. అతిపెద్ద లాటరీ మీకు తగలబోతుంది. అంటే ఆర్థిక పురోగతికి సంబంధించి ఎటువంటి అంశాలు అన్నీ కూడా మీకు అనుకూలంగా కనిపిస్తాయి. ఇదివరకు మీరు ఎటువంటి ప్రయత్నాలు చేసినా కానీ ఫలితం మాత్రం మీకు శూన్యంగా కనిపించింది. ఒకవేళ వచ్చినా కానీ, అంటే ఫలితం మీకు వచ్చినా కానీ మీరు ఎక్స్పెక్ట్ చేసినంతగా వచ్చేది కాదు. కానీ ఈ సమయంలో ఊహించని ధనలాభం అనేది కూడా మీకు ఉంటుంది. ఆర్థికపరమైన అంశాల్లో లాటరీ తగిలినట్లుగా అంతగా మీరు వృద్ధి చెందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అది మీరు వ్యాపారం చేస్తున్న వారైనా, ఉద్యోగం చేస్తున్న వారైనా, ఏ పని చేసేవారైనా సరే ఆ పనుల్లో ఖచ్చితంగా అభివృద్ధి అయితే మీరు చూస్తారు. ఇదివరకు మీరు అతి కష్టం మీద కూడా సాధించలేని విజయాన్ని ఈ సమయంలో అతి సులువుగా సాధించగలుగుతారు. అతి త్వరలో మీ జీవితం పూర్తి మలుపు తిరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇదివరకు మీ జీవితంలో కష్టాలు, బాధలు, దుఃఖాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి నుంచి కూడా మీరు విముక్తులయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా వీరి జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు, మీ కుటుంబానికి తోడుగా ఉండబోతుంది. ఎందుకంటే మీ మంచి మనస్తత్వమే ఈ సమయంలో మీరు ఆ దేవుడి అనుగ్రహాన్ని పొందటానికి కారణమైంది. కాబట్టి మీ జీవితంలో అత్యద్భుతమైన ఫలితాన్ని అయితే ఖచ్చితంగా ఈ ధనుసు రాశి వారు పొందేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికపరమైన అంశాల్లో మీరు ఊహించని విధంగా ధనలాభం అనేది కనిపిస్తుంది. ఆర్థికంగా వృద్ధి సాధించడానికి ముందుకు అవకాశాలు కూడా ఎక్కువగా వస్తాయి. అంతకుముందు అవకాశాల కోసం మీరు పరిగెత్తిన వారే కనుక ఈ సమయంలో ఆ అవకాశాలు మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. అంటే అంతకుముందు ఒక్క అవకాశం వస్తే చాలు అనుకునే వారికి ఈ సమయంలో ఒకేసారి చాలా అవకాశాలు వస్తాయి. వాటిలో ఏది మీరు సద్వినియోగం చేసుకోవాలో అర్థం కాక సతమతమయ్యే పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. ఈ విధంగా ధనుసు రాశి వారికి అతిపెద్ద లాటరీ తగిలినట్లుగా వారి జీవితం అనేది పూర్తి స్థాయిలో మారబోతుంది. ఆ భగవంతుడి యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా మీకు తోడుగా ఉండబోతున్నాయి. ఆర్థికపరమైన అంశాల్లో మీరు చాలా అనుకూలమైన ఫలితాలు అయితే చూస్తారు. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు కోర్టు కేసులు కానీ వివాదాలు కానీ ఉండి ఉన్నట్లయితే వాటిని దక్కించుకోవడంలో కూడా మీరు సక్సెస్ అవుతారు. అంటే ఇదివరకు మీరు ప్రయత్నం చేశారు కానీ ఫలితం మాత్రం దక్కలేదు. ఇప్పుడు మీరు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితం అయితే మీకు దక్కి తీరుతుంది. అలాగే మీ జీవితంలో తీరని సమస్య ఏదైనా ఉన్నట్లయితే కనుక ఆ సమస్య నుండి కూడా మీరు విముక్తులయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇదివరకు ధనుసు రాశి జాతకులు ఎప్పుడూ కూడా మా జీవితం ఈ విధంగా కష్టాలతోనే సాగిపోతుంది అని మీకు ఉన్నట్లయితే ఇక ముందు మీ యొక్క జీవితంలోకి మంచి రోజులు రాబోతున్నాయి. ఆ పరమశివుడు అనుగ్రహంతో మీరు ఖచ్చితంగా సక్సెస్తో దూసుకొని వెళ్తారు. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్నటువంటి ఉద్యోగస్తులకు కూడా వారు ఆశించిన రీతిలో ఆర్థిక పెరుగుదల కూడా ఉండబోతుంది. అలాగే మీ జీవితంలో మీరు మరెన్నో అవకాశాల కోసం ఎదురు చూస్తున్నా కానీ, లేకపోతే ఉద్యోగంలో మార్పు కానీ, బదిలీ కావాలని కోరుకుంటున్నా కానీ ఆ కోరిక నెరవేరే అవకాశాలు కూడా ఈ ధనుసు రాశి వారి యొక్క జాతకంలో అత్యధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో మీ జీవితంలో సక్సెస్తో దూసుకొని వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి సత్ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళడానికి అంతకుముందు ఎటువంటి ఆటంకాలు అయితే ఉన్నాయో ఆ ఆటంకాలన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళడానికి పరిస్థితులు అనుకూలించి డబ్బు సమకూరి సన్నిహితుల నుండి, కుటుంబ సభ్యుల నుండి మీకు సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. అవకాశాలు కూడా మీకు వస్తాయి. ఈ విధంగా విదేశీయానం కూడా లాభదాయకంగా కనిపిస్తూ ఉంది. అలాగే మీ జీవితంలో మీకు వివాహం అనేది ఒక పెద్ద సమస్యగా ఉండి ఉన్నట్లయితే ఆ సమస్య తీరే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. గతంలో ఇదివరకు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ వివాహం విషయంలో మీరు మంచి ఫలితం అయితే అందుకోలేకపోయారు. ఎందుకంటే ఎన్ని సంబంధాలు చూసినా ఏదో ఒక లోపం అనేది కనిపిస్తూ ఉంది. కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వివాహాన్ని మీరు పోస్ట్పోన్ చేస్తూ వస్తున్నట్లయితే అతిపెద్ద లాటరీ తగిలినట్లుగా మీ జీవితంలో ఖచ్చితంగా ఒక మంచి సంబంధమే ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి కావచ్చు, అన్ని అంశాలు కూడా మీకు అనువైనటువంటి సంబంధమే ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మ్యారేజ్ బ్యూరో ద్వారా వివాహ సంబంధాలు చూస్తున్న వారు మాత్రం అప్రమత్తంగా ఉండాలి. కొంతమంది వ్యక్తులు మోసపూరితమైన మాటలతో మిమ్మల్ని లోబర్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. ఈ విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే మాత్రం ధనుసు రాశి వారి జాతకులు చాలా నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. వివాహ సంబంధాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎన్ఆర్ఐ సంబంధాల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. 1కి 10 సార్లు మీరు ఎంక్వైరీ చేసిన తర్వాతే అడుగులు ముందుకు వేయటం అనేది చాలా ఉత్తమం. లేకపోతే మాత్రం మీ యొక్క జీవితంలో సమస్యలను ఎదుర్కొనే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ధనుసు రాశి జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ధనుసు రాశి వారికి ప్రేమ వ్యవహారాల్లో ఉంటే పెద్దలను ఒప్పించడానికి మీరు చేస్తున్న ప్రయత్నాలు కూడా ఈ సమయంలో సఫలీకృతమయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇంతకుముందు మీరు ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ పెద్దల నుండి మీకు ఆమోదం లభించలేదని నిరాశలో ఉన్నారు. ఈ సమయంలో మీరు ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా వారి నుండి గ్రీన్ సిగ్నల్ వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలా ధనుసు రాశి వారి యొక్క జాతకంలో అతిపెద్ద లాటరీ తగలబోతుంది. దేవుడి అనుగ్రహంతో కోట్లకు అధిపతి అయ్యే అవకాశాలు మీ ముందుకు వచ్చే సూచన కనిపిస్తుంది. ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, మిగిలిన అంశాలన్నీ కూడా ధనుసు రాశి జాతకులకు అనుకూలమైన ఫలితాలనే చూపిస్తున్నాయి. అయితే ధనుసు రాశి వారు వారి జీవితంలో ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి హనుమాన్ చాలీసా పఠించాలి. శుభప్రదమైన మంగళవారం రోజున హనుమంతుడికి పసుపు వస్త్రాలు సమర్పించండి. అలాగే ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రతి శుక్రవారం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. శుభ ఫలితాలు అందుకుంటారు. శని భగవానుడు కూడా ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణం చేయాలి. అలాగే మీరు ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవానుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించి శని భగవానుడికి ఇష్టమైనటువంటి నల్లని వస్తువులు, నల్లని వస్త్రాలు, నల్లని ఆహార పదార్థాలు పేదలకు దానంగా ఇవ్వండి. ఈ విధంగా చేస్తే శనిదేవుడి ఆశీస్సులు కూడా మీకు ఎల్లవేళలా తోడుగా ఉంటాయి. అలాగే ధనుసు రాశి వాళ్ళకి రాబోయే శ్రావణ మాసంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే వారి ఇంటికి ఇద్దరు దేవతలు రాబోతున్నారు. ఆ దేవతలు ఇంటికి వచ్చి వాళ్ళకి ఏదో సంకేతాన్ని ఇవ్వబోతున్నారు. అయితే వీరికి ఆ 2 రోజుల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రాబోయే నెలలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే, అలాగే ఏ విధంగా వాళ్ళ పనులు అనేవి చేసుకుంటే వాళ్ళకి ప్రతి ఒక్కటి అనుకూలంగా జరుగుతుంది. దానికి తోడు ఏ దేవతలు వాళ్ళింట్లో అనుగ్రహం చూపించబోతున్నారు, ఎవరు వస్తున్నారు, ఏ సంకేతాలని ఇవ్వబోతున్నారు, ఇలా ప్రతి ఒక్కటి చాలా వివరంగా ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ధనుసు రాశి వారికి సంబంధించినంత వరకు వాళ్ళ వ్యక్తిత్వం ఏదైతే ఉందో అది చాలా సున్నితంగా ఉంటుంది. వాళ్ళు ఎక్కువ శాతంగా మనసుతో ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ కూడా అవతల వారికి మంచి జరగాలని, అలాగే మరి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయ్యేటప్పటికీ అయితే వాళ్ళ సంతోషాన్ని వీరి సంతోషంగా ఎక్కువగా భావిస్తూ ఉంటారు. అలాగే దానికోసం వాళ్ళు ఏదో ఒకటి చేయటానికి, అంటే వారికి కష్టమైనా సరే వారికి నష్టమైనా సరే అవతల వారికి మంచి జరుగుతుంది అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఆ పని అనేది చేస్తూ ఉంటారు. వేరే వాళ్ళని ఎక్కువగా సాటిస్ఫై చేయాలని, వాళ్ళు మంచిగా ఉండాలని వారికి సహాయం అనేది చేస్తూ ఉంటారు. చాలాసార్లు ఈ మంచితనమే మిమ్మల్ని ముంచేస్తూ ఉంటుంది. అలాగే మీకు ఎక్కువ శాతంగా వేరే వాళ్ళతో మీ మనసులో ఉన్న మాటని చెప్పుకోవాలంటే జంకుగా ఉంటుంది. మీరు ఎక్కువ శాతంగా ఓపెన్ అనేది అవ్వరు. వేరే వారికి ఏ విషయాన్ని తెలియజేయరు. ప్రతి ఒక్క విషయాన్ని మీలో మీరే ఉంచేసుకుంటూ నేరుగా ఆ దేవుడి దగ్గరే ప్రతి ఒక్క విషయాన్ని మీరు చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ మీకు ఇది చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. ఎందుకు అంటే చాలా శుద్ధమైన మనసుతో ఎటువంటి దురాలోచన అనేది లేకుండా మీరు డైరెక్ట్గా ఆ దేవుడికి మీ విషయాన్ని చెప్పుకున్నారు కాబట్టి దేవుడు కూడా వెంటనే మీకు అనుగ్రహం అనేది చూపించబోతున్నాడు. అయితే ఇక రాబోయే టైంలో మీరు మాత్రం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవి కంపల్సరిగా తీసుకోవాల్సిందే. ఇటువంటి జాగ్రత్త తీసుకోకపోతే స్వయాన మీ చేత్తో మీరే మీ కాళ్ళ మీద కత్తి వేసుకున్నట్టే. అంటే మీరు చేసుకునే పనుల్లో మీరే దాన్ని చెడగొట్టే వాళ్ళు అవుతారన్నమాట. ఇక దీంతో పాటు రాబోయే రోజుల్లో అంటే మీకు రాబోయే ఈ శ్రావణ మాసంలో చాలా మంచి న్యూస్ అనేది రాబోతుంది. ఆ న్యూస్ మీరు ఎక్స్పెక్ట్ కూడా చేసి ఉండరు. అంత మంచి న్యూస్ అనేది రాబోతుంది. కానీ మంచి ఎక్కడైతే ఉంటుందో అక్కడ చెడు కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్. సో గుడ్ న్యూస్తో పాటు మీకు ఒక చిన్న ప్రమాదం కూడా ఉంటుంది. అది ఏంటి అంటే మీకు శత్రువు అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా అలవాటయ్యే టైం అన్నమాట. అయితే వాళ్ళు ఏదో ఒక విధంగా మిమ్మల్ని నష్టపరచాలని చెప్పేసి చూస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఈ రాబోయే టైంలో ఏదైనా డెసిషన్ తీసుకొని ఏదైనా పని చేయాలన్నా, కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలన్నా ఎక్కువగా దాని గురించి తెలిసిన వాళ్ళతో, వేరే వాళ్ళతో ఎక్కువగా దాన్ని డిస్కస్ అనేది చేయకండి. మీ ప్లాన్స్ అనేవి ముందే మీరు బయట పెట్టేస్తే దాన్ని ఆపడానికి మీ శత్రువులు రెడీగా ఉన్నారు. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోండి. ఇక దాంతోపాటు రాబోయే టైంలో మీరు కానీ ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం దానికోసం చెక్ పెట్టండి. ఇప్పుడు మీరు కొత్తగా పెట్టాల్సిన ఏదైనా పెట్టుబడి పెట్టి చేయాల్సిన బిజినెస్ ఏదైనా అనుకుంటే మాత్రం అది మీకు కలిసి రాదు. కాబట్టి అటువంటి బిజినెస్ పెట్టే ఆలోచన ఉంటే దాన్ని ఇప్పుడు ఆపేసి కొంత టైం అయిపోయిన తర్వాత దాన్ని చూడండి. దానికి తోడు ఎక్కడా కూడా ఎవరికి మీ దగ్గర మిత్రులైనా సరే బంధువులైనా సరే డబ్బు అనేది అప్పుగా అడిగితే మాత్రం అస్సలు ఇవ్వకండి. ఈ టైంలో మీరు మీ చేతులతో డబ్బులు ఇచ్చినా మీకు ఏదైనా అవసరం పడి వేరే దగ్గర డబ్బులు తెచ్చుకున్నా అది మీకు అస్సలు కలిసి రానే రాదు. కాబట్టి ఈ టైంలో మీరు లావాదేవీల్లో ఎక్కువగా పడకుండా ఉండటమే చాలా బెస్ట్ అనమాట. ఇక దాంతోపాటు కేవలం డబ్బు విషయంలోనే కాకుండా నోటి విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ వాయిస్ ఏదైతే ఉందో అంటే ఎవరితోనూ కూడా మీరు మాట్లాడేటప్పుడు చాలా కామ్గా ప్రశాంతంగా మాట్లాడాలి. ఎక్కువగా కోప్పడుతూ ఆవేశపడుతూ ఇటువంటి పనులు కానీ మీరు కానీ చేస్తే అది ఫ్యూచర్లో చాలా పెద్ద ప్రమాదం అనేది కలుగుతుంది. కాబట్టి ఎక్కడైనా ఆర్గ్యుమెంట్ జరుగుతున్నా అది మీ ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, రిలేటివ్స్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఆర్గ్యుమెంట్లో ఎంత తక్కువగా మీరు ఎంటర్ చేసుకుంటే అంత బెస్ట్ అన్నమాట. ఒకవేళ తప్పించుకోలేని పరిస్థితి వస్తే వినండి, అంతే తప్ప ఎక్కువగా సలహాలు ఇవ్వడానికి మాత్రం ట్రై అనేది అసలు చేయకండి. ఇక దానికి తోడు మీకు రాబోయే అతిపెద్ద గుడ్ న్యూస్ ఏదైతే ఉందో అది మీరు ఇప్పుడు దాకా అనుకున్న ఆ పనులు ఎప్పటి నుంచో స్టార్ట్ చేయాలనుకున్నారు, కానీ ఆ పనులు అవ్వలేదు అనుకుంటే అటువంటి పనులన్నీ ఇప్పుడు మీకు జరుగుతాయి. అంటే మీరు ఏదైనా కొనాలనుకున్నా లేదంటే ఎప్పటి నుంచో మీరు ఏదైనా కేసు కానీ ఇంకేదైనా విషయంలో కానీ మీరు పోరాడుతూ ఉన్నారు అంటే మాత్రం దానికి సంబంధించిన న్యూస్ మీకు చాలా పాజిటివ్గా వస్తుంది. ఇక దానికి తోడు మీకు ఇప్పుడు ట్రావెల్ అనేది కూడా ఖచ్చితంగా ఒకటి పడుతుంది. అయితే ట్రావెల్లో కూడా మీరు మంచిగా ఆర్గ్యుమెంట్ లేకుండా ఎక్కువ శాతంగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండేలాగా ట్రావెల్ మీరు ప్లాన్ చేసుకోండి. ఎక్కువ శాతంగా మీ మైండ్ని ప్రశాంతంగా ఉంచుకోండి. మీ కులదైవం కావచ్చు, మీకు ఇష్టమైన దైవం కావచ్చు, వాటికి సంబంధించిన మంత్రం ఏదైతే ఉంటుందో లేదా ఆ దేవుడి పేరును స్మరించుకుంటూ ఉండండి. రాబోయే నెలంతా కూడా మీరు ఖచ్చితంగా మీకు వీలైతే ప్రతినిత్యం టెంపుల్కి ఖచ్చితంగా వెళ్ళండి. లేదు కుదరని పక్షంలో కనీసం ఆ దేవుడి పేరుని కంటిన్యూగా మీరు స్మరించుకుంటూ ఉండండి. దీంతో పాటు మీ హెల్త్ అనేది ఏదైతే ఉందో దాన్ని కూడా మీరు కాస్త గమనించుకోవాలి. ఎందుకు అంటే ఈ టైంలో మీకు కడుపుకు సంబంధించిన ప్రాబ్లం కానీ లేదంటే నడుముకు సంబంధించి నడుము కింద భాగంలో ఇలా ఇంకేదైనా కానీ ప్రాబ్లం అనేది ఉండవచ్చు. ఎక్కువగా భయపడాల్సిన పని లేదు, బట్ కాస్త జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. వాటర్ని ఖచ్చితంగా ఎక్కువగా మీరు తీసుకోవాలి. ఇకపోతే మీ జీవితంలో రాబోతున్న ఇద్దరు దేవతలు ఎవరు అంటే అన్నపూర్ణాదేవి అంటే పార్వతీదేవి. ఆమె ఎక్కడైతే ఉంటారో శివుడు అక్కడే ఉంటారు. ఒకేసారి ఇద్దరు దేవుళ్ళ అనుగ్రహం మీకు కలుగుతుంది. అన్నపూర్ణాదేవి ఎక్కువ శాతంగా ఎక్కడ ఉంటుంది అంటే మనకి ఉత్తర దిశలో అనేది ఎక్కువగా అన్నపూర్ణ దేవత ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా నైట్ టైం పడుకునేటప్పుడు మీ ఉత్తర దిశలో మీ కిచెన్లో ఎక్కడైతే ఉత్తర దిశ అనేది ఉంటుందో రాత్రిపూట పడుకోబోయే ముందు మీ కిచెన్ అంతా శుభ్రం చేసుకొని తర్వాత నార్త్ సైడ్ చక్కగా ఒక నెయ్యితో దీపం పెట్టి ఆ దీపం అయితే మీరు కావాలంటే దానిపైన నీళ్ళ పాత్ర పెట్టి దానిపైన ఒక మూత పెట్టి దానిపైన నేతితో దీపాన్ని వెలిగించండి. అలా కాదు అనుకుంటే గోధుమ పిండి ఉంటుంది కదా, దానిని మీరు ఒక బౌల్లో వేసి దాని మధ్యలో మీరు దీపాన్ని పెట్టండి. ఇలా ఏదైనా బిందె పైన నీళ్లు పెట్టి దానిపైన గోధుమ పిండి పెట్టి దానిపైన దీపం మీరు పెట్టాలి. ఆ దీపాన్ని వెలిగించండి. చక్కగా అన్నపూర్ణాదేవిని స్మరించుకుంటూ దండం పెట్టుకొని ఇక మీరు పడుకోండి. మరుసటి రోజు ప్రొద్దున్నే ఎప్పుడైతే ఆ దీపం కొండెక్కి ఉంటుందో అప్పుడు మీరు ఆ నీళ్ళనైతే ఎక్కడైనా బయట జంతువులకి వేస్తే మంచిది. గోధుమ పిండితో చక్కగా రోటీ చేసి ఇంటి ముందు కావు వస్తే లేదంటే కుక్కకి పెట్టండి. నిత్యం మీ మీద అన్నపూర్ణాదేవి కటాక్షం అనేది ఉంటుంది. ఇక రెండోది వచ్చేసేటప్పటికి ధనయత్రీదేవి. ఆ దేవి అంటే దేవుళ్ళందరికీ వైద్యం చేసేవాళ్ళు అన్నమాట. ఎక్కడైతే మీకు ధనయత్రీదేవి కూడా వచ్చేస్తుందో అంటే ఇక మీరు హెల్త్కి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి కూడా ఉండవు. హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారిగా మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ హెల్త్కి సంబంధించినవి. బట్ మీ ఇంట్లో సకారాత్మక శక్తి అనేది బాగా పెరుగుతుంది. అంతా మంచిగా మీరు ఫీల్ అవుతూ ఉంటారు కదా. ఎక్కడైతే హెల్త్ అండ్ వెల్త్ ఉంటుందో అక్కడ ఏ ప్రాబ్లం ఉండదు. సో ఈ రెండింటికి సంబంధించిన దేవతలు అయితే మీ ఇంటికి రాబోతున్నారు. సో ఫ్రెండ్స్, మంచిగా జాగ్రత్త పడుతూ మీ లైఫ్ని ఎంజాయ్ చేసుకోండి. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో ఎంతవరకే. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీ యొక్క లైక్ అనేది మాకు ఎంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది.